హలో అండి, చిన్ని చిన్ని చందమామ దోశలు చూసారా? ఇవి చాలా కిడ్స్ ఫ్రెండ్లీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా కిడ్స్ ఫ్రెండ్లీ. లాస్ట్కి పిండి మిగిలినప్పుడు ఈ విధంగా వేసి పెడతాను నేను పిల్లలకి. వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఇలా చేసిస్తే వాళ్ళు చిన్ని చిన్ని ఈ చందమామ దోశల్ని చేతిలో పట్టుకొని తినేవాళ్ళు అనమాట. ఇప్పటికీ నేను అలా చేసిస్తూ ఉంటాను వాళ్ళకి. సో దాని మీద కొంచెం ఒక్కొక్క చుక్క బటర్, నెయ్యి. మీకు నెయ్యి ఎంత ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి. నేను బటర్ యూస్ చేస్తున్నాను, అందుకోసమే బటర్ వేస్తున్నాను. చిన్ని చిన్ని చందమామ దోశలు చక్క చక్కని చక్కని చిన్ని పిల్లలకి. చాలా బాగుంటుంది. ఇవి కొంచెం బ్యాక్ సైడ్ నుంచి కొంచెం బ్రౌన్ అయిన తర్వాత ఫ్లిప్ చేసుకుందాం. సో ఇప్పుడు ఈ చిన్ని చందమామ దోశల్ని తిప్పేసుకుందాం. చూడండి, ఈ విధంగా చిన్ని చిన్ని చందమామ దోశలు చిన్నారి పాపలకి. చిన్ని వాటిని తీసేసుకుందాం. సో ఇటు సైడ్ కూడా కొంచెం బ్రౌన్ అయినాయి. వీటిని ఇలా తీసుకుని పెట్టేసుకుందాం. ఇదిగోండి, చిన్ని చిన్ని చక్కని చందమామ దోశలు ready. Thanks for watching. God bless you. Like, share and subscribe.